Morning bale open చేస్తూ ఈ శారీని ఒక రీల్ తీశాను. మన గోదావరి గట్టు సాంగ్ లో కట్టుకున్న హీరోయిన్ కట్టుకున్న శారీ అని. ఎంత క్రేజ్ ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఎయిట్ శారీస్ నుంచి ఫార్టీ శారీస్ మధ్యలో, కౌంట్ అయితే నేను చూసుకోలేదు, ప్యాక్ చేసేసాను. వండర్ఫుల్ కలెక్షన్ అన్నమాట. దానిలో చూడటమే, ప్రైస్ ఎంత మేడం అని చెప్పడం, నేను డిస్క్రిప్షన్ ఇవ్వటం, మేడమ్స్ అందరూ బుక్ చేసుకోవటం. అండ్ కలెక్షన్ అయితే చాలా క్రేజీగా ఉంది. మంచి peach pink wonderful colour combination, floral design చాలా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ దీని మీద కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు, కంప్లీట్ బీట్ వర్క్ వచ్చింది. And scallop border, wonderfully design, hand made work friends. ఇది completely hand made bead work and Moti work. Sari all over కూడా స్కాలప్ వర్క్ వచ్చేసింది. Wonderfully design. దీని బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చూసేద్దాము. అండ్ పైన వచ్చేసి ఇక్కడ షోల్డర్ వరకే వర్క్ వచ్చింది. బ్యూటిఫుల్ రోజెస్ తోటి, స్మాల్ స్మాల్ చాలా బుజ్జి బుజ్జి రోజెస్, వండర్ఫుల్ డిజైన్ అన్నమాట. దీనిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చి మంచి పింక్ కలర్. నెక్స్ట్ వచ్చి బ్యూటిఫుల్ వైట్. వైట్ మీద కూడా ఫ్లోరల్ వచ్చేసి పింక్ ఫ్లోరల్ వచ్చింది విత్ కాంతా వర్క్. కాంతా వర్క్ అంటే మీకు అందరికీ తెలుసు. బ్యూటిఫుల్ బీట్ వర్క్, స్కాలప్ కూడా వచ్చేసి wonderfully bead work and Moti work in the wonderful collection మన వైష్ణవి డిజైనర్స్. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది with beautiful scallop hand work అన్నమాట. బ్లౌజ్ ఏమో స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ వచ్చేసింది. Wonderful design. దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం థర్టీన్ హండ్రెడ్ రూపీస్ కి మన వైష్ణవి. మనం ప్యూర్ మష్రూ సిల్క్ లో ప్యూర్ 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 లో చూసామన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనం బ్యూటిఫుల్ లేజర్ జార్జెట్ లో విస్కోస్ ప్యాటర్న్ లో వచ్చేసింది. చాలా క్రేజీ ఉన్న ఐటమ్ అన్నమాట. మిడిల్ ఆఫ్ the body మొత్తం కూడాను ఇలా పిచ్వాయ్ ప్రింట్ ఓవర్ తో జంగిల్ థీమ్ కాన్సెప్ట్ వచ్చింది. ఇది ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది. అండ్ బోత్ the sides కూడాను బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ తోటి ఎక్సలెంట్ గా ఉంటుంది. అండ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో, క్రేజీ కలెక్షన్ అన్నమాట. శారీ ఆల్ ఓవర్ కూడా ఇట్లాగే రన్ అయిపోతుంది. వండర్ఫుల్ డిజైన్, ఎంత బాగుందో చూడండి. అండ్ దీంట్లో వచ్చిన విస్కస్ చూసారు ఎంత బాగుందో. బ్యూటిఫుల్ షైనీ శారీ అన్నమాట. చాలా క్రేజీ ఉంది. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వచ్చేసింది. Wonderful design blouse. And మనది బ్రాండెడ్ మొత్తం కూడాను మనకి ప్రింట్ ఓవర్ కూడా వస్తుంది. Company with sari logo print over. వా వా వా, శారీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. దీనిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది క్యాట్లాగ్ ప్యాటర్న్, డిజైనర్ ప్యాటర్న్. ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్క పిచ్వాయ్ ప్రింట్ ఓవర్ వస్తుంది. ఇది చూడండి, beautiful design with digital over. And ఇది వచ్చేసి మంచి కలంకారీ, మంచి పిచ్వాయ్ ప్యాటర్న్. ఇది కూడా మంచి పిచ్వాయ్ ప్యాటర్న్. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ కలంకారీ ప్యాటర్న్ అన్నమాట. ప్రతి శారీ కూడా వండర్ఫుల్ దీంట్లో. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి చెప్పలేదు కదా నేను ఇంతకీ, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి just only జస్ట్ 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 ఓన్లీ ఇంకా చెప్పరేంటని అడుగుతారా? డెఫినెట్లీ చెప్తాను మేడం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్కి మన వైష్ణవి డిజైనర్స్లో అవైలబిలిటీలో ఉంది. Viscose pure laser georgette wonderful collection. ఇంకా మాట లేవు, గ్రాబ్ దమ్ ఫాస్ట్. హాయ్ అండి, welcome back to Vyshnavi Designers. మీ అందరికీ తెలిసిందే, మార్కెట్లో కాశ్మీర్ ఎంపోరియం శారీస్ ఎంత రేంజ్ ఉన్నాయో మీ అందరికి తెలిసిందే. కొంతమంది థర్టీన్ థౌజండ్ అమ్ముతున్నారు, కొంతమంది సిక్స్ థౌజండ్ అమ్ముతున్నారు, కొంతమంది అయితే అసలు చెప్పక్కర్లేదు థర్టీన్ అబోవ్ అలాగే అమ్మేస్తున్నారు. బట్ మన పేజ్లో థర్టీన్ థౌజండ్ వద్దు, సిక్స్ థౌజండ్ వద్దు, ఫోర్ థౌజండ్ వద్దు, చాలా రీజనబుల్ ప్రైస్లో కాశ్మీర్ ఎంపోరియం ప్యాటర్న్ లో బడ్జెట్లో అందరికీ అందుబాటులో ఉండాలి అన్నట్టుగా సూపర్ కలెక్షన్ ఒకటి మీ ముందు తెచ్చేసా. ప్యూర్ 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 మార్ష్ మెలోలో కాశ్మీర్ ఎంపోరియం ప్రింట్ ఓవర్స్ తెచ్చేసాము. క్రేజీగా ఉందన్నమాట కలెక్షన్. శారీలోకి వెళ్ళిపోదాం. చూడండి ఎంత బాగుందో చూసారా శారీ. ఇది వచ్చేసి మంచి బ్రింజాల్ కలర్ కి మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్. ఫ్యాన్ ఆపేనన్న. మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్. అండ్ పళ్ళు వచ్చి చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్లీ డిజైన్ పళ్ళు. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడాను వండర్ఫుల్లీ డిజైన్ కంప్లీట్లీ. మీరు మార్కెట్లో కాశ్మీర్ ఎంపోరియం చాలా మంది కొనుక్కున్నారు, కొంతమంది అయితే కొనుక్కోలే, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఆలోచించి ఆగారు. వాళ్ళందరి కోసమే ఈ లేటెస్ట్ మార్ష్ మెలోలో కాశ్మీర్ ఎంపోరియం వండర్ఫుల్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. Beautiful digital over blouse with border వచ్చేసి మనకి మంచి కంప్యూటరైజ్డ్ బార్డర్ వచ్చింది. అండ్ ఈ వర్క్ కూడా చూసారా ఎంత బాగుందో, బ్యూటిఫుల్ వర్క్ అన్నమాట. పీకాక్స్ తోటి అండ్ ఎలిఫెంట్స్ తోటి వండర్ఫుల్ డిజైన్. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి బ్రింజాల్ కి mustard yellow combination. And next వచ్చేసేసి మంచి పాచి గ్రీన్ కి tomato red colour combination, beautiful brown కి బ్రింజాల్, లావెండర్ కి బ్లూ కాంబినేషన్, గ్రీన్ కి మంచి peach pink combination and evergreen black కి red colour combination. Wonderful design combinations అన్నమాట ఇవన్నీ కూడాను. ఇంత బ్యూటిఫుల్ ఎవరైతే కాశ్మీర్ ఎంపోరియం మేము కొనుక్కోలేదు, మిస్ అయిపోయాము ఆ కలెక్షన్ ని అనుకున్న వాళ్ళు ఈ మార్ష్ మెలోలో బ్యూటిఫుల్ డిజైన్ శారీ దీన్ని కనుక గ్రాప్ చేసుకున్నారంటే మన వైష్ణవి డిజైనర్స్ వాళ్ళు ఇచ్చేది కేవలం అంటే కేవలం నైన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబిలిటీలో ఉంచారు. అస్సలు ఆలోచించొద్దండి. ఇంత వండర్ఫుల్ కలెక్షన్ మిస్ అయ్యారు అనుకున్న వాళ్ళందరూ కూడా ఫాస్ట్ గా గ్రాప్ చేసుకోండి. లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ కలెక్షన్, మార్కెట్లో పిచ్చ క్రేజీ ఉన్న కలెక్షన్. రీసేలర్స్ అయితే ఈ ప్యాటర్న్ మీరు తీసుకెళ్లారంటే తెలిసిందేగా, చివరి చివరికి అమ్మేస్తారు. అండ్ ఇవాల్టి రీసేలర్స్ చాలా మంది షాప్ కి విజిట్ చేశారు. రేపటి రీసేలర్ మీరే మన షాప్ లో మేము ఎదురు చూస్తా ఉంటాం. ఫాస్ట్ గా వచ్చేసేయండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ లో కలుద్దాం.